స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ లో పక్కనున్న ఆదిత్య మహిళా డిగ్రీ కళాశాలకు చెందిన N S S Youth Red Cross volunteer ఎం హరిప్రియకు రిపబ్లిక్ డే సెలక్షన్స్ లో ఎంపికైనందుకు తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి అభినందన సత్కారం లభించింది.
Programme officer doctor G V S Nageswararao తపన, హరిప్రియ తెలివితేటలు, పట్టుదల వలననే ఎంపికైందని, విద్యార్థుల సమగ్ర అభివృద్ధికి అందరికీ ఎంతో ముఖ్యమని కలెక్టర్ కీర్తి చెప్పారు. హరిప్రియను తయారు చేసిన ఆదిత్య N S S Dean, Red Cross coordinator doctor G V S Nageswararao తదితర programme officers doctor B H V Ramadevi, Palukonda Sai, M Maheshwari, B Vimala తదితరులను అభినందించారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు శుభాభినందనలు తెలియజేసి సత్కరించారు. ఆదిత్య chairman doctor Nallimilli Sesha Reddy, secretary doctor Suguna Reddy, principal C H Phanikumar, S K N Rehman, M Chandrasekhar, D Ramakrishna, G Sriram తదితరులు హరిప్రియను అభినందించారు.